దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను సువార్త 1వ అధ్యాయం 13వ వచనం చదివితే అక్కడ ఇలా రాయబడి ఉన్నది, వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరీచ్ఛల వలనైనను మనసీచ్ఛల వలనైనను పుట్టినవారు కారు అంటా ఉన్నాడు. అంటే యేసు ప్రభు రక్తం ద్వారా కడగబడ్డవాడు, యేసు ప్రభులో రక్తం తీసుకున్నవాడు నా రక్త సంబంధులు అనేది ఉండదు అతనికి. ఎందుకంటే రక్షణ పొందిన ప్రతివారు కూడా తన బిడ్డలే, మేమందరం ఒకే రక్తం కలిగిన వారు మనం ఉంటుంది. మరి మనందరం బల్లారాధన తీసుకున్నప్పుడు ఆయన రక్తాన్ని పానం చేస్తాం కనుక ఆయనకి ఇష్టమైన బిడలం, అంతే కుటుంబం, అంతే తప్ప తన సొంత కుటుంబం అని ఏర్పాటు చేసే విధానము అతనిలో ఉండదు. రెండోదిగా ఏముండదంటే ప్రియుల, శరీరీచ్ఛలు నెరవేర్చడు ఆయన. తన శరీరాన్ని తిను, తాగు, సుఖించు ఈ నెరవేర్చడు. ఇదంతా కూడా తన శరీరమైనా ఏదైనా సమస్తమును ఆయన అవయవాలుగా ఆయన శరీరాన్ని వాడబడడానికి చూస్తాడు. మూడవదిగా మనసీర్చుల వలన తన మనసుకు నచ్చినట్లు చేయడు. తన మనసుకు నచ్చినట్లు చేస్తే యేసు ప్రభువుకు పుట్టిన బిడ్డ కాడు, యేసు ప్రభు రక్తంతో కడగబడ్డవాడు కాడు, యేసు ప్రభు రక్తాన్ని అతనిలో ప్రవశిస్తున్నట్టు కాదు. తన మనసుకు నచ్చినట్లు కాకుండా ప్రభువు మనసుకు నచ్చినట్లుగా, ప్రభువు మనసును గెలుచుకునేవారుగా, ప్రభువు మనసును తెలుసుకుని ఆయనకిష్టమైన మార్గంలో వారు వెళతారు. అందుకే వాక్యము శరీరధారై కృపాసత్య సంపన్నుడై మన మధ్యన నివసిస్తున్నది కనుక దానిని వెంబడించేవారుగాను దాంట్లో కలిగి నడిసేవారుగాను ఉండగలగాలి. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.